ఇక గతంలో పిసిసి పదవి అందుకున్న రేవంత్ అయ్య రెచ్చిపోయి దుంకి దుంకి నీ దండం పెడితే ఓ ఇక మరి తెలంగాణ గద్దె మీద ఇప్పుడు కూర్చున్నాడు అయిపోయి. ఇక మరి ఆయన పదవి ఇప్పుడు ఉండే కదా పిసిసి పదవి, ఆ గా పదవి కోసం ఆట ఓ పక్క అటు ఓ పక్క ఇటు, నువ్వా నేనా నువ్వా నేనా అని గుంజా ఊరట ఆ పదవిని. ఎవరికైతుంది, ఎవరు పోటీ పడుతున్నారు అంటే ఇక చూడు. ఓ అమ్మా, కాంగ్రెస్ పార్టీలో కట్టెకోలాటము సురువైనట్టే కొడుతుందిగా దాదాపుగా. మరి ఏం దుర్రా, ఓ దిక్కు మహేష్ కుమార్ గౌడ్ వర్కింగ్ ప్రెసిడెంట్, ఇంకో దిక్కు మంత్రి సీతక్క, ఇద్దరికి ఓ ఉప్పు నిప్పు లెక్క బగ్గున మని పడుతున్నారు అంటే ఒకరంటే ఒకరు. ఎందుకు ఏం కథ, ఇంత ఇంతనే వీళ్ళకి ఏమైంది ఏం కథ, పార్టీ కూడా పతారా పలుకుబడి పెరిగే పదవులు కూడా వచ్చే అధికారం వచ్చే ఇంకేం కావాలా అంటే మరి ఇక అసలైంది ఉంది కదా పిసిసి పదవి. ఆ పిసిసి పదవికి నువ్వా నేనా నువ్వా నేనా అని ఒకటే తారాడుతున్నాడు. మరి మొత్తానికి ఎవరికైతుందో ఏం కథో కానీ సీతక్క మహేష్ కుమార్ గౌడ్ అబ్బా ఢిల్లీలో మొత్తం ఆ అండబెట్టిరట. మరి హైకమాండ్ అధిష్టానం ఎవరికి నిర్ణయిస్తుందో మరి ఎవరికి చేతిలో పెడుతుందో కానీ మొత్తం మీదైతే పీసీసీ పదవి కోసం కొట్లాడే జరుగుతుంది ఇద్దరి మధ్యన.